విజయవాడ, కాకినాడలో మావోయిస్టుల ఉనికి కలకలం రేపింది. రెండు నగరాల్లో జరిగిన సోదాల్లో 28 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు. నలుగురు కీలక నేతలు ఉన్నట్లు సమాచారం. 4 చోట్ల డంపులు ఏర్పాటు చేసినట్లు చెబుతున్న పోలీసులు వాటి కోసం పెద్ద ఎత్తున గాలిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో చాలా కాలం తర్వాత మావోయిస్టుల అలజడి రేగింది. ఆపరేషన్ కగార్తో వరుస ఎన్కౌంటర్లు, అగ్రనేతల మృతితో ఛత్తీస్గఢ్ నుంచి మావోయిస్టులు ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చారన్న సమాచారంతో కొంతకాలంగా పోలీసులు నిఘా పెట్టారు. మావోయిస్టులు ఉన్నారన్న పక్కా సమాచారంతో విజయవాడ, కాకినాడ నగరాల్లో సోదాలు నిర్వహించారు.
లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్, విజయవాడ, కాకినాడ ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం 31 మెంబర్స్ మావోయిస్ట్కి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీ డీటెయిల్స్ ఇస్తారు. దానిలో 31 మెంబర్స్లో మొట్టమొదటి బ్రేకప్ ఏమి అంటే 9 మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ, ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.
విజయవాడ న్యూ ఆటోనగర్ను మావోయిస్టులు షెల్టర్ జోన్గా మార్చుకున్నారన్న పక్కా సమాచారంతో ఉదయం నుంచి కేంద్ర బలగాలు, ఆక్టోపస్, స్థానిక పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. దాదాపు 3 బస్సుల్లో పోలీసులు బలగాలు వచ్చిన ఈ ప్రాంతాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. 4 అంతస్తుల భవనాన్ని పోలీసులు చుట్టుముట్టారు. చుట్టుపక్కల ఉన్న దుకాణాలు, పరిశ్రమలను మూసివేసి తనిఖీలు చేపట్టారు. సోదాల్లో 28 మంది మావోయిస్టులను అరెస్టు చేశారు. వీరంతా ఛత్తీస్గఢ్కు చెందిన వారిగా పోలీసులు చెబుతున్నారు. విజయవాడలో అరెస్టైన మావోయిస్టుల్లో 12 మంది మహిళలు ఉన్నారు. నలుగురు కీలక నేతలు ఉన్నట్లు చెబుతున్నారు. ఛత్తీస్గఢ్లో పెద్ద ఎత్తున జరుగుతున్న కూంబింగ్తో అక్కడి నుంచి మావోయిస్టులు షెల్టర్ జోన్గా ఏపీకి వచ్చినట్లు సమాచారం. ఈ క్రమంలో విజయవాడ లాంటి నగరాల్లో మావోయిస్టుల అలజడి గతంలో ఎన్నడూ లేదు. అందుకే ఎవరికీ అనుమానం రాదనే ఉద్దేశంతో ఇక్కడ షెల్టర్ జోన్ ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఆటోనగర్లో చాలా మంది వలస కూలీలు వచ్చి కర్మాగారాల్లో పనిచేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా బీహార్, ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వస్తున్నందున ఎవరికీ అనుమానం రాదని, అందుకే దీన్ని సురక్షిత ప్రాంతంగా భావించినట్లు తెలుస్తోంది. గత కొద్ది కాలంగా వీరు ఇక్కడ ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇక్కడ షెల్టర్ జోన్ ఎవరిచ్చారు, మావోలకు ఎవరైనా సానుభూతి పరులు ఉన్నారా అనే కోణంలోనూ పోలీసులు ఆరా తీస్తున్నారు. మావోయిస్టులు 4 చోట్ల డంప్ల ఏర్పాటు చేశారన్న సమాచారంతో పోలీసులు గాలిస్తున్నారు. డంప్ల స్వాధీనం కోసం గాలిస్తున్నారు.